నమస్తే, welcome to R N T V. రోజు రోజుకి ప్రైవేట్ హాస్పిటల్ దందా కానివ్వండి, ఇదంతా కూడా ఎక్కువైతుందని చెప్పుకోవాలి. నార్మల్ డెలివరీ అయ్యే మహిళకి ఆపరేషన్ కోసం అని చెప్పి దాదాపు పది రోజుల పైన ఉంచి నార్మల్ డెలివరీ అవ్వకుండా సిజేరియన్కి తీసుకెళ్లడం, అప్పటి నుంచి కూడా ఇక్కడ హాస్పిటల్లో ఉంచడం, దానివల్ల నార్మల్ కాస్త ఇటు ఆపరేషన్కి వెళ్ళే క్రమంలో బేబీ అనేది చనిపోయింది, పాప పుట్టింది కానీ చనిపోయింది అంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళ బంధువులు అయితే ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం నయీంనగర్లోని లక్ష్మీ నరసింహ హాస్పిటల్ ఎదుట వాళ్ళ బంధువులు ధర్నా చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు నన్ను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, అసలు ఏమైంది? మీరు ఎన్ని రోజులు అయింది హాస్పిటల్కి వచ్చి? పది రోజులు అయింది అంటున్నారు, నిజమేనా?
మేడం మేము ఇరవై తారీఖు రోజు సాయంత్రం మూడున్నర నాలుగు గంటల మధ్యలో హాస్పిటల్కి వచ్చినాం. పెయిన్స్ వస్తానే అని తీసుకొని వచ్చినాం. వచ్చినాక మేడం ఇరవై తారీఖు రోజు సోమవారం మూడున్నర నాలుగు గంటల మధ్యలో హాస్పిటల్కి వచ్చినాం. వచ్చినాక పెయిన్స్ వస్తానే అని తీసుకొని వచ్చినాం. తీసుకొని వచ్చినాక మేడం ఇట్లా పెయిన్స్ వస్తానే అన్న పక్క రూమ్లో కూర్చోండి అమ్మ వస్తానన్నది. వేరే మేడం వచ్చింది, గ్లౌజ్ రాస్తానో తెచ్చుకోవాలన్నది. తెచ్చుకున్నాక చూసింది. చూసి కూడా అమ్మ నీకు పెయిన్స్ కాదు, బేబీ ఇంకా కిందికి రాలేదు, ఇప్పుడు పెయిన్స్ కాదమ్మా నీకు అన్నది.
ఇంకా టైం ఉంది అని చెప్పారు, ఇంకా కొన్ని రోజులు టైం ఉంది అన్నారు.
ఇంకా కాదు అన్నోళ్ళగా పే మా అక్క బిడ్డ పేషెంట్ అన్నది కదా మేడం, నాకు ఫస్ట్ అప్పుడు కూడా సేమ్ ఇట్లనే అవస్థ అయింది మేడం, ఇప్పుడు కూడా అట్లనే అవస్థ అవుతుంది అన్నోళ్ళుగా వాళ్ళు టెస్టులు రాసిళ్ళు. యూరిన్ టెస్ట్ ఉంది, ఏదో బెల్ట్ టెస్ట్ అని రాసిళ్ళు. ఫస్ట్ యూరిన్ టెస్ట్ వచ్చింది. ఆ టెస్ట్ వచ్చినాక కూడా ఆ టెస్ట్ని చూసి కూడా అమ్మ మీకు నీకు పెయిన్స్ కాదు, కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి వాపు వచ్చింది, దాని వలన నీకు పెయిన్ వస్తుంది, అడ్మిట్ అవుతారా ఆపరే అది మందులు రాసుకొని పోతారా అన్నారు. మేడం మీ ఇష్టం అన్నాం. అన్నాక ఇంకో టెస్ట్ రావాలి కదా, అది వచ్చినాక ఏ విషయమైనా చెప్తా అన్నది. సరే మేడం అన్నాం. ఆ టెస్ట్ వచ్చినాక అమ్మ పెయిన్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతాయి, ఇక ఒక ట్యాబ్లెట్ రాస్తానా, అది వేసినాక కరెక్ట్ టైం చూసుకొని మళ్ళీ అర్ధ గంటకే మళ్ళీ అదే టెస్ట్ చేయించులు అన్నారు. సరే మేడం అన్నాం. ఆ ట్యాబ్లెట్ తెచ్చినాం, వేసినాం, మళ్ళీ అర్ధ గంటకు టెస్ట్ చేయించినాం. చేయించినాక అమ్మ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి, మీరు అడ్మిట్ కావాలి అన్నారు. అవుతాం మేడం అన్నాం. అన్నాక అమ్మ మరి నార్మల్ అయితే కాదు అన్నారు. మేడం మాకు నార్మల్ వద్దు, ఫస్ట్ బాబా అప్పుడు ఆపరేషన్ అయింది, ఇప్పుడు కూడా ఆపరేషన్ చేయాలి మేడం అన్నాం. అదే విషయం మీకు చెప్పాలి కదా అందుకే చెప్తాను అన్నారు. సరే మేడం అన్నాం. అన్నాక అమ్మ అది త్రీ వీక్స్ తక్కువ ఉన్నాయి, ముప్పై నాలుగు వారాలే, దప్పున బాక్స్లో పెట్టుకోవాల్సి వస్తుంది కావచ్చు అన్నారు. సరే మేడం పెట్టుకుంటామన్నాం. అన్నాక అమ్మ ఇగో ఇవన్నీ ఆపరేషన్కి సంబంధించిన టెస్టులే, ఇవి చేయించుల్లి, చేయించి అడ్మిట్ కావాలి, మేము ఏ టైంలో ఆపరేషన్ చేస్తామన్నారు. సరే మేడం అన్నాం, చేయించినాం చేయించినాం అడ్మిట్ అయినాం. ఇరవై వేలు అడ్వాన్స్ కట్టమన్నారు. మేడం మేము సడన్గా వచ్చినాం, వెనక మా వాళ్ళు వస్తాను డబ్బులు తెస్తాను, ప్రస్తుతం ఐదు వేలు కడతానమని ఐదు వేలు కట్టి అడ్మిట్ అయినాం. అడ్మిట్ అయినాక పెయిన్స్ వస్తానే అని అడ్మిట్ చేసుకున్నామే, నువ్వు ఆపరేషన్ చేసి పాపం తీయాలి కదా, ఆపరేషన్ చెయ్యక అమ్మ పెయిన్స్ తగ్గించడానికి ఇంజక్షన్ లేస్తానమని చెప్పిళ్ళు. అయ్యో అదేంది మేడం, ఆపరేషన్ కానీ అడ్మిట్ చేసుకున్నారు కదా, ఆపరేషన్ చేస్తామని టెస్టులను చేయించారు కదంటే ఇంకా మూడు వారాలు తక్కువ ఉన్నది కదా అమ్మ, తమ పెయిన్స్ తగ్గితే బేబీ ఇంకా హెల్తీగా ఉంటుంది కదా అని ఆపుతానమ్మా అన్నారు. సరే మేడం మాకైతే తెలియదు, మాకు ఇద్దరు మంచిగా ఉండాలంటే ఏందమ్మా మాకు తెలియదా, మేము తెలియందే చేస్తాను అన్నారు. సరే మేడం అన్నాం. ఆ ట్యాబ్లెట్లు వేసిన కొద్దీ మేము వచ్చినప్పుడు బేబీ హార్ట్ బీట్ బాగుంది, బేబీ హెల్తీగా ఉన్నదని చెప్పిళ్ళు. అవి వేసిన కొద్దీ బేబీకి హార్ట్ బీట్ తగ్గుకుంటూ వస్తుంది. తీరా మేము పదకొండు గంటలకు కూడా, రాత్రి పదకొండు గంటలకు కూడా మేడం తెల్లారితే మంగళవారం అవుతుంది మేడం, ఇవాళ ఆపరేషన్ చేయండి మేడం, ఇవాళ అమావాస్య ఉంది మేడం, మాకు మంచిది మేడం అంటే కూడా ఏందమ్మా ఈ ఆపరేషన్లకు వారాలు చూస్తారా, ఎవరమ్మా మీకు చెప్పింది, ఇప్పటికీ పొద్దుడికి ఏమవుతుంది అన్నారు. మేడం ఇప్పుడు చేస్తే ఏమవుతుంది మేడం, తల్లి అవస్థ పడుతుంది అంటే ఇగో ఇప్పుడు డాక్టర్లు సరిగ్గా అందుబాటులో ఉన్నారు కదమ్మా, తెల్లారైతే అందరు అందుబాటులో ఉంటారు అన్నారు. మేడం మరి ఇబ్బంది అవుతుంది అంటే ఇగో ఇంజక్షన్లు ఎత్తాను కాబట్టి ఏం కాదమ్మా అట్లనే ఉంటుంది అన్నారు. ఒక్కటింటి వరకు తల్లికి కడుపు అంతా టైట్ అయ్యి ఎటు మెసలత్తలేదు, కనీసం పక్క కూడా బొర్రెత్తలేదు. ఏంది మేడం గిట్లా మీరు అజ్జెత్తాలు బాగా అవస్థ పడుతుంది అన్నాక ఆడుండే సిస్టర్ వచ్చి ఫస్ట్ చూసింది, హార్ట్ బీట్ ఆల్రెడీ తగ్గుతుంది. ఆమె ఇంకో సిస్టర్ని పిలుచుకున్నది, ఆమె కన్నా పెద్ద ఆమె, ఆమె వచ్చి చూసింది, ఆమె ఇంకొక ఆమె పిలుచుకున్నది, ఆమె వచ్చి చూసినాక డ్యూటీ డాక్టర్ని పిలుచుకున్నారు. ఆమె వచ్చి చూసినాక వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకుంటా హార్ట్ బీట్ తగ్గుతుంది అని వాళ్ళకు వాళ్ళకే మనకు బయట చెప్తలేరు, వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకుంటా స్ట్రెచ్చర్ తెల్లి నడిచేటట్టు లేదు అన్నారా. స్ట్రెచ్చర్ తెచ్చిళ్ళు, స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి కింద స్కానింగ్ కాడికి తీసుకొచ్చిళ్ళు. ఆ స్కానింగ్ లో చూస్తే మేము వచ్చినప్పుడు స్కానింగ్ చూస్తే పాపకి ఇట్లా ఎగురుతుంది, మనం చిన్న పిల్లల్ని ఎగిరేసి పట్టుకుంటే ఎట్లా ఎగురుతుందో గట్ల ఎగురుతుంది మాకు చూపించింది. అప్పుడు చూస్తే ఆల్రెడీ కొస ఊపిరి కొన ఊపిరి ఎట్లుంటుందో అట్లున్నది. ఏంది మేడం అంటే హార్ట్ బీట్ తగ్గుతుందని వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకొని మేము అక్కడ ఉంటే ఆమె ఫోన్లు మాట్లాడేది వింటారని అమ్మ మీరు పేషెంట్ తోటి పోలే, అమ్మ మీరు పేషెంట్ తోటి పోలే అన్నారు. అన్నోళ్ళుగా మేము వచ్చినాం, పేషెంట్ కాడికి పోయినాం, వాళ్ళకు వాళ్ళే తొందరగా ఆపరేషన్ థియేటర్లో తీసుకుపోవాలన్నారు, తీసుకుపోయిళ్ళు. మేడానికి ఫోన్ చేస్తే డ్యూటీ డాక్టర్ మేడం ఫోన్ ఎత్తలే, మేడం ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తకపోతే మేడం రూమ్లో ఉండే కుక్కకు ఫోన్ చేసి మేడాన్ని లేపిల్లు. అయితే హార్ట్ బీట్ తగ్గుతుంది అంటే ఏమన్నా తెలుసా, అమ్మ పాప పండుకున్నది, పడుకునేసరికి హార్ట్ బీట్ తగ్గు అయింది, మనం నిద్రపోతే మన హార్ట్ బీట్ ఏమైనా తగ్గుతుందా అంటే సప్పుడు చేయలే. ఆ ఒకటి ఇరవై ఏడు నిమిషాలకు ఆపరేషన్ థియేటర్లో తీసుకుపోయిన మనిషిని ఒకటి యాభై ఐదుకు ఆపరేషన్ చేసి పాపను తీసుకున్నట్టుగా రాసిల్లు. ఒకటి యాభై ఐదుకు పాపను తీస్తే మాకు బయటకు వచ్చి పాప చనిపోయినా కానీ చనిపోయింది లేకపోతే బతికున్నది లేకపోతే సీరియస్గా ఉన్నది అని చెప్పాలన్నా వద్దా? చెప్పలేదు. నాలుగు గంటలకు మేము అడగంగా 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 బేబీ చనిపోయింది, తల్లికి తల్లికి షుగర్ ఎక్కువై బేబీకి బ్రీతింగ్ అందగా చనిపోయిందని చెప్పిళ్ళు.
ఏ నర్సుని అడిగినా ఏ
మరి తల్లి ఎట్లున్నది, బేబీ చనిపోయింది అంటే కదా, తల్లి ఎట్లున్నది అంటే తల్లి సీరియస్గా ఉన్నది, తల్లి సీరియస్గా ఉన్నది. అరే తల్లి సీరియస్గా ఉండుడేంది అని మేము అనుకున్నాం. ఎనిమిది గంటలకు డాక్టర్ వచ్చి చెప్తాంది కదా తల్లికి బీపీ పెరిగిందట, ఆమెకు బీపీ లేదు, ఒక షుగర్ ఒక్కటే ఉంది, అది కంట్రోల్లోనే ఉంది
బీపీ కానీ షుగర్లు కానీ ఏదైనా టెస్ట్ కరెక్ట్ చేసిన తర్వాతే కదా ఆపరేషన్ థియేటర్ తీసుకుపోతారు.
వాళ్ళు అట్లా చెప్తారు.
టెస్టులలో అనేది ఉంటాయి కదా మేడం.
తల్లికి తల్లికి బీపీ పెరిగింది, తల్లికి షుగర్ ఎక్కువైంది, తల్లికి పిడిసొచ్చి అడ్డం పడి కోమలోకి పోయిందని చెప్పిళ్ళు.
అదెట్లా కనీసం మనకి డాక్టర్ దగ్గర ప్రిస్క్రిప్షన్ పోయేటప్పుడు బీపీ తక్కువ ఉంటే కూడా ఐదు నిమిషాలు కూర్చోమంటారు కదా, ఆపరేషన్కి ఎట్లా తీసుకుపోయినారు వీళ్ళు?
అదే కదా మేడం వాళ్ళ నిర్లక్ష్యం, వాళ్ళు కావాలని ఇవన్నీ రాసుకున్నారు.
అట్లా అయినా మంచి సరే, తల్లి కోమలోకి పోయింది, తెల్లారి ఎనిమిది గంటల వరకే కోమాలో నుండి ఎట్లా బయటకు వచ్చింది? అంటే తల్లి సీరియస్గా ఉన్నదంటే పాప చనిపోయిందని వీళ్ళు ఏం ధర్నా చేయరు, తల్లి కావాలనుకుంటారని మా రో మా ఆ రోజు మాతోటి భయపెట్టి మమ్మల్ని ఆ రోజు ఏం చేయించలే.
మమ్మల్ని భయపెట్టింది మేడం ఆ రోజు, మభ్యపెట్టింది, భయపెట్టింది.
ఆహా తల్లి సీరియస్గా ఉన్నది కదా, తల్లి మంచిగా అయినాక డిశ్చార్జ్ రోజైనా అడుగుదాం అని అనుకున్నాం. బేబీని కూడా చనిపోయినాక అమ్మ చెత్త ట్రాక్టర్ వచ్చింది అని లేస్తారా మీరు తీసుకుంటారా అని అడిగిళ్ళు.
గంత నిర్లక్ష్యమా మేడం? తొమ్మిది నెలలు మోసిన కన్న తల్లికి కూడా చూపించకుండా చెత్త పుట్టలు వేస్తారా అని ఎట్లా అంటారు మేడం వాళ్ళు?
తొమ్మిది నెలలు మోసిన పాపను చెత్త ట్రాక్టర్ల చెత్త బండిలో వేయాలన్నా మీరు తీసుకుంటారా అని ఎట్లా అడిగిళ్ళు.
చనిపోయినా బతుకున్నా మనకైతే బేబీనే కదా.
అట్లయిందా? మీ ఏంది మేడం మీరు
చనిపోయిన వాళ్ళకు కూడా విలువ
మీకు
గట్ల
ఇవ్వరా మేడం హాస్పిటల్లో?
కనీసం బేబీని అప్పచెప్పలేదా చనిపోయాక కూడా?
అప్పచెప్పిల్లు మేడం, అప్పచెప్పిల్లు.
అప్పచెప్పిళ్ళు? అది ఒక్కటింటికి మేము ఇక వాళ్ళు అమ్మ వాళ్ళు వచ్చినాక మరి తల్లి మంచిగా ఉంటే మేము అదే రోజు అడుగుదామన్నట్టు ఉంచుకున్నాం.
అది మేము చెత్త పుట్టలే అన్న అంటే వద్దు అని అన్న తర్వాత
తల్లి సీరియస్గా ఉన్నదని చెప్పుట్లో మేము ఆ రోజు అడగలేదు, డిశ్చార్జ్ చేసిన రోజు అడుగుతాం అనుకున్నాం. ఇవాళ డిశ్చార్జ్ అని రాసింది. మేము మా వాళ్ళు పది మంది వచ్చి మేడాన్ని అడుగుతామంటే అడుగుతా అంటే అడుగుతాంటేనే సిస్టర్లు వాళ్ళకు వాళ్ళే ఫోన్లు చేసుకొని మేడం నీకు సీరియస్ కేసు వచ్చిందని ఆమె బయటికి పంపించిళ్ళు. మా వాళ్ళు ఈడనే ఉన్నారు, మేడం ఇంతవరకు రాలే.
ఇప్పటి వరకు రాలే.
మేమేం చేయాలి?
అసలు పాప ఎప్పుడు పుట్టిందమ్మా? ఏ రోజు?
ఇరవయో తారీఖు అర్ధరాత్రి ఒకటి యాభై ఐదు నిమిషాలకు పాప పుట్టినట్టుగా రాసుకున్నారు.
ఇరవై తారీఖు మధ్యరాత్రి మనం ఎందుకు రామంటాం?
అంటే తెల్లారితే మా ఇరవై ఒకటో తారీఖు ఆ రోజు పుట్టింది. ఆ రోజే మేము ధర్నా చేస్తాము. కానీ తల్లి సీరియస్గా ఉన్నది, తల్లి సీరియస్గా ఉన్నది, తల్లి సీరియస్గా ఉన్నది అన్నప్పుడు మూడో రోజుకు అమ్మాయి ఈమెకి ఇన్ఫెక్షన్ ఉన్నది, సీరియస్గా ఉన్నది, ఐదు రోజులు ఐసీయూలోనే ఉంచి మాకు ట్రీట్మెంట్ ఇవ్వాలని మళ్ళీ నాతోటే.
ఇప్పటి వరకు కూడా చెప్పలే మేడం. మేడం ఇంత బాగుంది పాప, ఈ పాపని ఎవరైనా చనిపోతుంది అంటారా?
అప్పుడు ఆపరేషన్ ఆపరేషన్ అయినప్పుడు సంతకాలు పెట్టింది నేనే, ఆపరేషన్ చేస్తామన్నప్పుడు.
మూడు కిలోలు ఉంది.
మళ్ళీ ఐదు రోజులు ఐసీయూలో ఉంచి అడ్మిట్ ట్రీట్మెంట్ ఇవ్వాలా అని సంతకాలు పెట్టించుకున్నది నేనే.
ఏమన్నా చిన్న పా చిన్న బాడీ వెయిట్ పెరిగినట్టుందా పాప? ఏమన్నా వెయిట్ పెరిగినట్టుందా?
ఐదు రోజులు ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నావు కదా, తెల్లారే జనరల్ వార్డుకి ఎట్లా మార్చినావు?
మళ్ళీ పిల్లలకు
తెల్లారే జనరల్ వార్డుకి మార్చింది. మేము అన్నాం కదా మేడం, అందరు తల్లుల దగ్గర పాపలు ఉన్నారు, మా పా మా పేషెంట్ దగ్గర పాప లేదు, వాళ్ళ ఏడుపింటే నా బిడ్డ బాక్సులు ఉన్నదట అని అట్లా కూడా దబ్బునేమన్నా అవుతుంది కావచ్చు మేడం. మీరు సీరియస్గా ఉన్నదంటారు కదా, వేరే రూమ్కు మార్చులు మేడం, పిల్లలు లేని రూమ్లకు మార్చులు మేడం, జనరల్ అయినా మంచిదే, బాక్సులలో పెట్టిన తల్లులు ఉన్నారు కదా వాళ్ళ దాంట్లోకి మార్చులు మేడం అంటే, ఏందమ్మా మీకు సపరేట్ రూమ్ వస్తుందా, రూమ్ లేదేం లేదు అందులో ఉంటుండుల్లి పోతే ఓన్లు అన్నట్టుగా మాట్లాడిల్లు. అదైందా? ఫైలు అందరు పేషెంట్ల ఫైలు ముందట సిస్టర్ల దగ్గర ఉన్నది, కేర్ షీట్లు.
సిస్టర్
మా మాదేడు ఉండాలి, మాది కూడా వాళ్ళతో పాటు ఆ సిస్టర్ల దగ్గర ఉండాలన్నా మా ఫైల్ లేదు. మేము మాకు వాస్తవంగా ఫైల్ లేదన్న సంగతి రెండో రోజు తెలుసు. మాకు ఫైల్ అవసరం ఉంది, మేము ఫైల్ కావాలంటే ఈడున్నది ఆడున్నది ఈడున్నది అన్నారు. మూడు రోజులు ఫైల్ కోసం గొడవ చేసినాం, ఫైల్ ఇవ్వలే. ఇవ్వాల తెచ్చి చూపిస్తారు కదా మా వాళ్ళందరూ అడిగితే, ప్రతిసారి హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా చెకప్కి వచ్చినప్పుడల్లా అడ్మిట్ కమ్మని అలా రాసుకున్నది. ఎవరన్నా
అంటే రిపోర్ట్స్ అంతా తారుమారు చేశారు ఈ మూడు రోజుల్లో.
చేసిల్లు మేడం, చేయడం కోసం వాళ్ళ రిపోర్ట్స్ మాకు ఇవ్వలేదు మేడం ఈ వారం నుండి.
రెండు సరే ఇవాళ వచ్చిన నేను హాస్పిటల్కు నన్ను అడ్మిట్ కమ్మని రాసిన, నేను కాకుండా పోయినా. నెక్స్ట్ సార్ వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ ఎట్లా ట్రీట్మెంట్ ఇచ్చినావు, ఎట్లా చూసినావు, పెడతారా?
మళ్ళీ పేషెంట్ని పడతారా మేడం?
అందుకు అదొకటి. నా మేడ డాక్టర్ అడ్మిట్ కమ్మన్నాక ఏ పేషెంట్ నన్నా తీసుకపోతారా అడ్మిట్ కాకుండా? మరి అట్లా ఎట్లా రాసుకున్నది? షుగర్ ఎక్కువైంది అంటారు కదా,
అన్ని రోజులు ఉండేటోళ్ళు అయితే ఇరవై ఒకటో తారీఖు డెలివరీ అయితే ముప్పై తారీఖు దాకా ఉండరు కదా ఇక్కడ.
ఇక తర్వాత షుగర్ ఎక్కువైంది అంటారు కదా, ప్రతి చెకప్కి వచ్చినప్పుడల్లా తినక ముందుకు షుగర్ టెస్ట్ చేసినావు, తిన్నాక చేసినావు, మరి అలా బాగా రాలేదు. అలా మామూలు నార్మల్గానే వస్తుంది కదా. గర్భిణీ పేషెంట్లకు షుగర్ వస్తే మూడు వందలు నాలుగు వందలు ఉన్న పేషెంట్ అది గర్భిణీలు కూడా ఉన్నారట, అదే షుగర్ డాక్టర్ చెప్పిండు.
మేడం అవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళు సర్జరీకి తీసుకెళ్తారు కదా. ఒక
అలాంటిది నూట ఎనభై నూట అరవై రెండు వందలు ఉంటే అది షుగర్ ఎక్కడ ఎక్కువ అయినట్టు? నువ్వు ప్రతి నెల షుగర్ టెస్ట్ చేసినావు కదా, మరి అప్పుడు ఎందుకు ఎక్కువ ఉన్నదని లేదు? నువ్వు ప్రతిసారి పదిహేను రోజులకు ఒకసారి మందులు రాసింది, ఆ పదిహేను రోజులకు వచ్చినప్పుడు అల్లా అడ్మిట్ కమ్మన్నా అన్నట్టుగా రాసుకున్నావు.
అది ఇప్పుడు రెడ్ పెన్ తో రాసిల్లు మేడం, మేము క్వశ్చన్ వేసినాం అది కూడా
రెడ్ పెన్ తోటి అడ్మిట్ కమ్మన్నట్టుగా
మన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారా మరి?
ఆ ఫైల్
ఇరవై ఒకటో తారీఖు అయింది, ఇన్ని రోజులు మీరు కూడా
తల్లి మంచిగా లేదన్నారు కదా మేడం, తల్లి సీరియస్గా ఉన్నదన్నారు కదా, అయితే డిశ్చార్జ్ రోజు అడుగుతామన్నట్టుగానే ఊకున్నాం. ఇవాళ డిశ్చార్జ్ రాసిల్లు కాబట్టి ఇప్పుడు అడుగుతాను.
మూత్ర పైపు తీయలే, పక్కకు బెడ్ తీ బెడ్ అది ఆ బెడ్ వచ్చేది కూడా అది తీయలే. మేము తల్లిని బొర్రి నడిపిర్రు అంటే రెండు పైపులు పట్టుకొని ఎట్లా నడుస్తారు మేడం అని అన్నాక నిన్న వచ్చి లొల్లి పెట్టినాక రెండు గంటల సేపు ఆ రూమ్లో ఈ రూమ్లో ఉంచినాక రెండు గంటల సేపు లొల్లి పెట్టినాక వచ్చాక ఆ పైపులు కూడా పెట్టిర్రు. ఆ పైపులు కూడా మేము దొంగలమా? మేము తల్లిని ఎట్లా తీసుకుపోతాం?
మేడం పేషెంట్ సీరియస్ అన్నారు కదా, పేషెంట్ సైడ్
మేము ఎట్లా తీసుకుపోతాం? మిమ్మల్ని డిశ్చార్జ్ చేయండి, నువ్వు మీరు ఇట్లా ఎట్లా చేస్తారు అన్నాక ఆ పైపులు కూడా పెట్టిర్రు. పైపులు కూడా పెట్టి ఏందమ్మా మేము డిశ్చార్జ్ అన్నా కదా పోతారా అంటే మరి మాకు ఏమి ఇచ్చేపటికే మేము ఏం కట్టి డిశ్చార్జ్ చేసుకొని పోవాలి అని అన్నాం. అన్నాక పైలు ఇవ్వలేదా అమ్మ, ఎవరు ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు అని అన్నాక అగో ఇప్పుడు ఇవ్వాలా అమ్మ రప్పించుకో మీ వాళ్ళని అన్నారు. మీ వాళ్ళు వచ్చిర్రు అంటే మరి మా వాళ్ళు మీరు చెప్పలేదు. రెండు మూడు రోజులు అన్న వాళ్ళుగా వాళ్ళు ఇంటికి పోయారు. రెండు మూడు రోజులు అన్న వాళ్ళు ఇంటికి పోయారు. వాళ్ళు మేము రప్పించుకుంటాం, మీరు ఎంత బిల్లు ఎత్తారో ఏంటి మేము కట్టి వెళ్తాం అని అన్నందుకు బిల్లు ఎక్కది ఇక ఇక మీ వాళ్ళు వచ్చిర్రు కదా ఇక కట్టుర్రి కట్టుపోను అని పోయి ఇక ఎంత వేసిర్రో మనకు తెలియదు.
ఇంకొకటి మేడం, తల్లి ఇప్పుడు తల్లి సీరియస్గా ఉన్నది అన్నారు కదా, వాళ్ళ సిస్టమ్ వాళ్ళ డ్యూటీ డాక్టరే, ఆపరేషన్ రోజు ఉన్న డాక్టరే తెల్లారి తల్లిని తీసుకొచ్చినాక కొద్దిసేపటికే అమ్మ మీరు ఇంకో బేబీ కోసం ప్లాన్ చేసుకోకుండ్లి అని చెప్పింది. తర్వాత కాకుండా కూడా ఈమెకు చేయించకుల్లి వాళ్ళ భర్తకు చేయించుల్లి అన్నారు. అంటే మీరు వీళ్ళు తొందర తొందరగా ఆపరేషన్ చేసి మరి ఏం చేసిళ్ళు, మరి తల్లి కరెక్టే ఉందా, మరి మళ్ళీ ఏమన్నా అయితే తల్లికి ప్రాబ్లమా? అదొక్కటి మాకు గ్యారెంటీ రాసి ఇవ్వాలి. ఇప్పుడు ఇది పాప చనిపోయినందుకు మాకు ఏం చెప్తారో సమాధానం అది కావాలి.
న్యాయం కావాలి మేడం మాకు.
అంటే ఎన్ని రకాలుగా కావాలో అన్ని రకాలుగా ఇన్ని రోజులు ఫైళ్ళు మార్చుకుంటూ ఉన్నారు అన్నది మీ అనుమానం.
అవును మేడం, ఖచ్చితంగా అదే మేడం. మేము ప్రతి మీరు సీసీ ఫుటేజ్ గమనించినా ఉండాలి.